మాది దివాన్ చెరువు గ్రామం. ఈ ఆలయం శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం, అలాగే ద్వాదశ జ్యోతిర్లింగ ఆలయం, కాశీ అన్నపూర్ణమాత దత్తసాయి మందిరం, ఈ నాలుగు మందిరాలు కలిపి ఉన్నది శ్రీ లక్ష్మీ గణపతి ఆలయ సముదాలయములు. ఇక్కడ కోటిలింగాలు తయారు చేసే కాన్సెప్ట్ మీద ఇక్కడ ఈ దేవాలయ పరిసర ప్రాంతాల్లో ఒక ఇరవై ఐదు లక్షల లింగాలు తయారు చేయడానికి మా దివాన్ చెరువు మా ఆడపడుచులంతా కూడా, మహిళలంతా కూడా ఈ కార్యక్రమాన్ని పూనుకుని ఇవాళ మొదలు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం అది మహిళ అందరి మహిళలందరి సహకారంతో ఈ కార్యక్రమం విజయవంతం అవుతుందని, ఆ పరమేశ్వరుడు ఆశీస్సులు ఉండాలని, లక్ష్మీ గణపతి స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ. ఈరోజు మనం దివాంచెరులోని శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారి ఆలయం ప్రాంగణంలో ఉన్నాం. ఇక్కడ చూసినట్టయితే ఆడపడుచులు ఎంతో భక్తి శ్రద్ధలతో కోటిలింగాల తయారీలో భాగంగా ఇక్కడ బుల్లి బుల్లి శివలింగాలను తయారు చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్టయితే ఒక్కసారి వీళ్ళ నామం చెప్పే విధానం కావచ్చు, ఇక్కడ స్వామివారి శివలింగాలు కావచ్చు, చాలా అద్భుతంగా, ఇంకా అద్భుతం అంటే ఇది చూస్తే ఆ ఆనందం వేరుంటుంది. ప్రతి మనిషి కూడా మొక్కుబడిగా చాలా పనులు చేస్తుంటారు. కానీ ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఆ సర్వేశ్వరుని దయతో సంపూర్ణ అనుగ్రహంతో ఓం నమః శివాయ అని వీళ్ళు చెబుతుంటే చాలా అద్భుతంగా ఉంది. వీలైతే ఇక్కడ దగ్గరలో ఉన్నవాళ్ళు ఒక్కసారి రండి. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు చెప్పేది శంభో శంకర ఓం నమః శివాయ అని ఏదైనా సరే ఎంత అద్భుతంగా ఉందంటే అది వింటేనే చాలా బాగుంటుంది. ఈ చిన్ని చిన్ని శివలింగాలను మీరు ఒకసారి గమనించినట్టయితే చాలా అద్భుతంగా, చాలా చూడముచ్చటగా ఉన్నాయి. ఇక్కడ ఈ ఆలయం నుండి సుమారు పాతిక లక్షల లింగాలు తయారవుతున్నాయట. అందులో భాగంగా ఇక్కడ ఇన్ని లింగాలు తయారు చేయడం అనేది జరుగుతుంది. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ.
చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవముని ప్రవరాచితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి నమామి సదా శివలింగం. కనకమహామునిభూషితలింగం ఫణిపతివేషిత శోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవముని ప్రవరాచితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అష్టదళోపరివేషితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సురగుణసురపురపూజితలింగం సురవణ పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠే శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. మహాదేవ శంభో శంకర హర మహాదేవ శంభో శంకర హర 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 హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, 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 ఓం శివాయ, ఓం నమ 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 శివాయ.